బడుగు బలహీన వర్గాల కులంలో పుట్టి నాటి నిరంకుశ నిజాం రాచురేక పాలనకు జమీందారుల అణచివేతకు రజాకారుల ఆగడాలకు వ్యతిరేకంగా ఆత్మగౌరవం కోసం భూమి కోసం పోరాడిన చాకల నేటి మహిళలందరికీ స్పూర్తి అని అన్నారు ఆమె స్పూర్తితో కుటుంబాల్లో చిచ్చు పెడుతున్న తాగుడు మహమ్మారిని నిర్మూలించాలని మహిళలకు పిలుపునిచ్చారు మన కోసం మన గడ్డ కోసం పేదల కోసం పోరాటం చేసిన వ్యక్తులను మనం గుర్తుంచుకోవాలన్నారు ఇంత గొప్ప వ్యక్తిత్వం ఇంత గొప్ప తెగువ ఉన్న విగ్రహ కార్యక్రమాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు ఆత్మ గౌరవానికి తెగువకు ప్రత్యేక వీరనారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరిగూడ మండల కేంద్రానికి చెందిన వెంకంపేట బాలయ్య సోదరుని అభినందించారు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో గౌరవ మునుగోడు శాసనసభ్యులతో పాటు రాష్ట బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ నల్గొండ డీసీసీబీ చైర్మన్ కుంభం రెడ్డి మరిగూడ మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు మన శాసన సభ్యులు గాని దివ్య హస్తముల మీదుగా ఆ యొక్క చాకుల ఇలమ్మ గారి విగ్రహం ప్రతిష్ఠ గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరు కూడా చప్పట్లు కొట్టండి దయచేసి ఈ యొక్క అపరూపమైనటువంటి సన్నివేశము ఎన్నడూ కానీ విని మరి చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ వీర నారిగా పేరు పొందినటువంటి యొక్క గొప్ప మహిళ ఆవిడ విగ్రహము మన యొక్క మరిగుడంలో మరి వెంకటపేట బాలయ్య గారు వారి యొక్క తండ్రి గారినటువంటి వెంకటంపేట ఎల్లయ్య గారి పేరు మీద నిర్మించినందుకు వారికి నిజంగా ప్రతినిధులు <usuk> తెలియజేస్తున్నాము దయచేసి కేవలం చాకలి ఐలమ్మ అనగానే రజక కులానికి మాత్రమే కాదు ఆవిడ ఎంతో కష్టపడి భూమి కోసం భుక్తి కోసం ఈ యొక్క వెట్టి చాకిరి విభుక్తి కోసం మరి నాలుగు ఎకరాల పొలాన్ని ఈ విధంగా వ్యవసాయం కౌలుపు తీసుకొని ఆ యొక్క వేట్టి చాకరి నిర్మూలి దాని సైతము ఆయుధంగా మరి ధరించి ఎంతో మందిని తిప్పికొట్టి రజాకారుల జీవనలో కూడా తిప్పికొట్టినటువంటి ఆ యొక్క ఐలమ్మ నిజంగా ఈ రోజు మన యొక్క మెడలిసి అనుకుంటున్నాము ఎందుకంటే ఈ యొక్క అపరూపమైనటువంటి యొక్క కట్టాన్ని మన యొక్క

జమీందారులకు వ్యతిరేకంగా పేదల తరపున పోరాటం చేసిన వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కారం అంటే మామూలు విషయం కాదు ఎందుకంటే అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా బాలయ్య గారు సొంతంగా ఇటువంటి కార్యక్రమం చేసిన అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే మన కోసం ఈ గడ్డ కోసం పేదల కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తిని మనం గుర్తుంచుకొని వెంకటపడ చంద్ర ఎక్కడుండు సొంత తమ్ముడా ఇద్దరు అనేదమ్ముల దగ్గర ఫుల్ పైసలు ఉన్నట్టున్నాయి కానీ ఒక మంచి పని మంచి కార్యక్రమం చేసిండు ఎందుకంటే మన కోసం ప్రాంతం కోసం పేదల కోసం ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నందుకు పోరాటం చేసిన వ్యక్తి చాకలి వెయ్యమ్మ ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ పోయినా ప్రభుత్వం అధికారంగా ఈరోజు జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలి మనం మునుగోడులో ఉన్న మహిళలు చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకు చెప్తున్నా అంటే నేను నారాయణ పిరలమ్మ వారం రోజుల కింద పోయినా ఒక మహిళ వచ్చింది ఇద్దరు పిల్లలు పెట్టుకొని నన్ను మా ఆయన రోజు కొడుతున్నా అని చెప్తాను నేను తాగొచ్చి రోజు కొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు ఏం సార్ కొడితే దెబ్బలు కొడుతున్నా పిల్లల కోసం అంటే ఈసారి నువ్వు ఒకటే ఈ ప్లాన్ చెప్పినావు ఇప్పుడు తాగొచ్చి సార్ కొట్టిండు నన్ను నా పిల్లల కోసం నేను బతుకుతున్నా నువ్వు ఈ బెల్ట్ షాపులు బంద్ చేయిస్తున్నావు మా ఆయన మాత్రం బంద్ చేయలేదు పొద్దుగా నారాయణపూర్ టౌన్లో వైన్ షాపులు ఉన్నాయి పొద్దుగానే మొదలుపెట్టి తాగొస్తుండని చెప్పిండు అంటే మహిళలు అంటే అంత చురుగన్నా తాగుడే తప్పు కుటుంబ బాధ్యతలు మార్చి భార్యా పిల్లల్ని పోషించుకోవాలన్న మనిషి తాగుడుకు బానిసాయి పని చేయకుండా ఇంకా ఉంటా భార్యని ఉంటున్నారు పిల్లల ముందర మనం ఎవరిని తీసుకోవాలి అప్పుడు ఆదర్శంగా ఇక్కడ ఉన్న మహిళలు మునుగోడులో ఉన్న మహిళలు కానీ తెలంగాణ ప్రజలు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి చాకలే వీర నాన్న ఆదర్శంగా తీసుకోవాలి ఆ ప్రాంతం కోసం ప్రజల కోసం పోరాటం చేసింది కుటుంబాన్ని వదిలిపెట్టి సర్వస్వం వదిలిపెట్టి ప్రాణత్యాగం చేసి కోరా పోరాటం చేసిన వ్యక్తి అని అంటే మనం మీరందరూ కూడా మీకోసం మీరు కొట్లాడలేరా